బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఈ నెల 19వ తేదీన సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా తన నామినేషన్ను దాఖలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలంగాణకు రానున్నారు. కాగా రాజ్నాథ్ సింగ్ ఒకరోజు ముందుగానే అంటే 18వ తేదీ సాయంత్రం హైదరాబాద్కు చేరుకోనున్నారు. ఆ రోజు రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగుల సమావేశంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొంటారు. మరుసటి రోజు కిషన్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి హాజరవుతారు. ఇదిలా ఉండగా ఈ నెల 21న రాష్ట్రానికి మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ తెలంగాణకు వస్తున్నారు. మెదక్, సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో యాదవ్ సంఘాలతో నిర్వహించనున్న సమావేశానికి మోహన్ యాదవ్ హాజరు కానున్నారు. సామాజిక వర్గాల వారీగా ఓటర్లను బీజేపీ వైపునకు ఆకర్షితులను చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నెల 15వ తేదీన బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి రైతు దీక్ష చేపట్టనున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలనే డిమాండ్తో ప్రశ్నిస్తున్న తెలంగాణ రైతు పేరుతో దీక్షను చేపట్టనున్నారు.